ఏటీఎం సెంటర్ల వద్ద డబ్బులు తీసుకోవడానికి వచ్చే అమాయకులకు సహాయం చేసినట్లు నటించి మోసం చేసి వారి వద్ద నుండి ఏటీఎం కార్డులను మార్చి నకిలీ ఏటీఎం కార్డులు ఇచ్చి డబ్బులను విత్డ్రా చేసి దొంగతనాలకు పాల్పడుతున్న ఇరువురు వ్యక్తులను అమలాపురం పోలీసులు అరెస్టు చేశారు. అమలాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో రిపోర్ట్ అయిన పలు ఏటీఎం సెంటర్లలో డబ్బులను తీసుకోవడానికి వచ్చే వారిని ఏదో ఒక విధంగా మభ్యపెట్టి వారి పిన్ను చూడడం గాని డబ్బులు తీసుకోవడం రాని వారి వద్ద నుండి పిన్ను తెలుసుకొని ముద్దాయిల వద్ద ఉండే నకిలీ ఏటీఎం కార్డును వారికి ఇచ్చి వారి అసలు ఏటీఎంను దొంగిలి దానితో వారి అకౌంట్లో ఉండే డబ్బులను విత్డ్రా చేసి ఆ డబ్బులను దొంగతనాలకు పాల్పడుతున్న కొంతమూరుకు చెందిన పల్లా సురేంద్ర కుమార్, విజయనగరం జిల్లా బొబ్బిలికి చెందిన తాడి లక్ష్మణరావులను పోలీసులు అరెస్టు చేశారు. పదిహేను కేసులలో మొత్తం ఐదు లక్షల నగదు, ఇరవై నాలుగు నకిలీ ఏటీఎం కార్డులను స్వాధీనం చేసుకున్నట్లు అమలాపురం డీఎస్పీ టీఎస్ఆర్కే ప్రసాద్ తెలిపారు. పట్టణ police station inspector P Veerababu, crime inspector Gajendra Kumar నేతృత్వంలో Amalapuram town S I Kishore Babu, station సిబ్బంది, క్రైమ్ ఏఎస్ఐ బాలకృష్ణ, క్రైమ్ సిబ్బంది సహాయంతో సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా ముద్దాయిలను అరెస్టు చేసినట్లు అమలాపురం డీఎస్పీ టీఎస్ఆర్కే ప్రసాద్ తెలిపారు.
వారిని మోసం చేసి ఏటీఎం కార్డు వారికి పెట్టడం సహాయం అడిగినప్పుడు వారిని ఆ ఏటీఎం కార్డుతో మోసం చేసి ఆ ఏటీఎం కార్డు పనిచేయనట్టు, వాళ్ళ పిన్ తప్పైనట్టు వాళ్ళకి చెప్తే వాళ్ళు డౌట్తో వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అసలైన ఏటీఎం కార్డు పెట్టి అమౌంట్ డ్రా చేసుకున్న కేసులు మనకి చాలా నమోదవుతూ ఉంటాయి. అలా మనకి కూడా మనకి అమలాపురంలో కూడా మనకు ఒక ఏడు కేసులు మనకి గతంలో నమోదై ఉన్నాయి. ఈ ఏడు కేసులు అమలాపురంలో నమోదైనటువంటి ఏడు కేసులు, అలాగే ముమ్మిడివరం ఒకటి, రావులపాలెం ఒకటి, నగరం ఒకటి, పామర్రు పోలీస్ స్టేషన్ ఒకటి, రామచంద్రపురం ఒకటి, ఆత్రేయపురం పోలీస్ స్టేషన్లో రెండు కేసులు, తణుకు పోలీస్ స్టేషన్లో ఒక కేసు సంబంధించి మొత్తం పదిహేను కేసులు మనకి దర్యాప్తులో ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్స్లో. ఈ పదిహేను కేసుల్లో కలిపి మనకి కేసులు రకరకాల పోలీసు అధికారుల దర్యాప్తులో ఉన్న క్రమంలో మనకి అమలాపురం టౌన్ సిఐ గారు, వారి ఎస్ఐ గారు, అలాగే మా క్రైమ్ సిఐ గారు, క్రైమ్ సిబ్బంది, ఇది ప్రధానంగా క్రైమ్ సిబ్బంది దీన్ని బ్రేక్ త్రూ చేశారు. ఈ క్రైమ్ సిబ్బంది చాలా కృషి చేసి సమాచారాన్ని ఎంతో సేకరించి ముద్దాయిని కోసం అనేక సార్లు వాళ్ళు తిరగటం జరిగింది. ఈ ముద్దాయి కోసం, అనుమానితుడి కోసం ప్రయత్నించే క్రమంలో మాకు పద్దెనిమిది ఐదు అంటే నిన్న అరవై కేసుల్లో జైలు శిక్ష అనుభవించాడు. సోఫారు అరవై కేసులు కూడా జైలు కన్విక్షన్ వచ్చింది, శిక్ష పడింది. ఇతని ఏమో ఏంటంటే పట్టుకోగానే నేరం ఒప్పేసుకుంటాడు.
జైల్లో పెట్టంగానే బెయిల్ పెట్టుకోడు, నేరం ఒప్పేసుకుంటాడు. రిమాండ్ పీరియడ్ ఏదైతే ఉందో దాన్ని రిక్వెస్ట్ చేసుకుని ఆ రిమాండ్ పీరియడ్ని ఈ శిక్ష తగ్గించుకునేలాగా చేసుకుని ఆ రిమాండ్ పీరియడ్ శిక్షగా భరించి బయటకు వచ్చేస్తాడు. సో అలా మొత్తం అరవై కేసుల్లో కూడా ఇప్పటివరకు సోఫార్ రెండున్నర సంవత్సరాలు టోటల్ పీరియడ్, రెండున్నర సంవత్సరాలు జైలు శిక్ష అతను మనకి రాజమండ్రి సెంట్రల్ జైల్లో అనుభవించాడు. ఇక్కడ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు చెప్పినటువంటి ఈ పదిహేను కేసుల్లో అతను అసిస్ట్ చేశాడు. రెండో ముద్దాయి కూడా అసిస్ట్ చేశాడు. వాళ్ళిద్దరు కలిసి ఈ నేరాలు చేయడం జరిగింది. ఈ ఈ రెండు కేసుల్లో కలిపి మనం టోటల్గా ఐదు లక్షల రూపాయలు క్యాష్ ఇక్కడ మీరు ఎదురుకుండా పెట్టుంది, ఐదు లక్షల రూపాయల క్యాష్, అలాగే ఇరవై నాలుగు నకిలీ ఏటీఎం కార్డులు ఇక్కడ పెట్టున్నాయి. ఇరవై నాలుగు నకిలీ ఏటీఎం కార్డులు వాటిని ముద్దాయి దగ్గర సీజ్ చేయడం జరిగింది. ఈ నేరంలో ఎంఓ ఎలా ఉంటుందంటే, ముద్దాయి అమాయకుడైనటువంటి ఇన్నోసెంట్ గా కనిపించిన వయసులో ఉన్నవాళ్ళు కానీ ఎవరైనా కానీ ఇన్నోసెంట్ గా కనిపించిన వ్యక్తులు ఎవరైనా ఏటీఎంలోకి వెళ్ళినప్పుడు వాళ్ళ వెనకాల వెళ్తాడు. వాళ్ళు ఏటీఎంలో పెట్టినప్పుడు వాళ్ళు కొద్దిగా ఇన్కన్వీనియంట్ గా ఆ పిన్ నెంబర్ నొక్కేటప్పుడు కానీ వాళ్ళకి లిటిల్ బిట్ కన్ఫ్యూజ్ అయినప్పుడు వాళ్ళు సహాయానికి అడుగుతారు, చెప్తారు సహాయం చేయమంటారా అని చెప్పి ఏదో నమ్మకంగా మాట్లాడి సహాయం చేస్తున్నట్టు చేస్తూ అతని దగ్గర ఆల్రెడీ గతంలో ఇది వాడకంలో లేని ఏటీఎం కార్డులు సేకరించుకుంటాడు. డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంకుల ఏటీఎం కార్డులు మనకి ఎక్స్పైర్ అయిపోయిన ఏటీఎం కార్డులు ఉంటాయి. ఆ ఏటీఎం కార్డులన్నీ సేకరించి పెట్టుకుంటాడు. ఎస్బీఐ ఏటీఎం బ్యాంకులో చూసినప్పుడు అప్పుడు ఎస్బీఐ ఏటీఎం కార్డులు చూసుకుంటాడు, దగ్గర పెట్టుకుంటాడు. ఆ చాకచక్యంగా ఏం చేస్తాడంటే కంప ఎవరైతే విక్టిమ్ ఎవరు ఉంటారో బాధితుడు అతను తెలియకుండా స్లిప్ చేస్తాడు. వేరే సిమ్ వేరే కార్డు అసలు కార్డు తను తీసుకుంటాడు, తన దగ్గర ఉన్న ఏటీఎం కార్డు ఆయనకి ఇస్తాడు. ఆయనకి ఇచ్చి మళ్ళీ అతను ఎదుర్కొన్నానే లోపల ఏటీఎం కార్డులో పెట్టి మీరు పిన్ నొక్కండి అంటాడు. పిన్ నొక్కంటే అతను రైట్ పిన్ నొక్కుతాడు, అవతల కంప్లైంట్ రైట్ పిన్ నొక్కుతాడు. అతను ఏ రైట్ పిన్ నొక్కాడో ఈయన చూస్తాడు. ఫస్ట్ టైం డెనై అవుతుంది, మళ్ళీ రెండోసారి పెడతాడు, రెండోసారి డెనై అవుతుంది, మళ్ళీ మూడోసారి పెడతారు. మూడోసారి పెట్టగానే బ్లాక్ అవుతుంది. బ్లాక్ అవ్వగానే అది బ్లాక్ అయిపోయిందండి, ఏదో ప్రాబ్లం ఉంది, మీరు మళ్ళీ తర్వాత ట్రై చేసుకోండి అని సలహా ఇస్తే అతను వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోయేటప్పుడు ఫేక్ కార్డ్ పట్టుకుని వెళ్ళిపోతాడు. కంప్లైంట్ ఎవరైతే బాధితులు ఒరిజినల్ కార్డు ఇతని దగ్గర ఉండిపోతుంది. ఇతను ఆల్రెడీ అతను పక్కన ఉండి పిన్ చూస్తాడు కాబట్టి అతను వెళ్ళిపోయి ఒరిజినల్ పిన్ యూజ్ చేసి ఒరిజినల్ కార్డుతో ఒరిజినల్ పిన్ యూజ్ చేసి ఏటీఎం కార్డులో డబ్బులు డ్రా చేస్తాడు.